గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
ధర్మవరం పట్టణంలో నూతనంగా అన్ని ఆధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసిన గండికోట సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని శ్రీ సత్య చిన్నపిల్లల హాస్పిటల్లో శనివారం మంత్రి సత్యకుమార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ అనంతపురం, కర్నూలు, బెంగళూరు లాంటి నగరాలకు వెళ్లకుండా ఆధునిక సదుపాయాలతో హాస్పిటల్స్ ధర్మవరంలో ఏర్పాటు చేయడం సంతోషకర పరిణామమన్నారు. ధర్మవరంలో ఏ ప్రజా ప్రయోజిత సంస్థలు ఏర్పాటు చేయడానికి ముందుకు వచ్చినా తాను సంపూర్ణ సహకారాలు అందిస్తానని సత్యకుమార్ భరోసా ఇచ్చారు. వైద్య వృత్తిని ఎంచుకున్న ప్రతి వైద్యుడు సేవాభావంతో పనిచేయాలని, ప్రైవేటు ఆసుపత్రులకు వచ్చే పేదలకు రాఖీ ఇవ్వాలని ఆయన ఆసుపత్రి యాజమాన్యంకు సూచించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మంత్రితో పాటు చిలకం మధుసూదన్ రెడ్డి మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం సైడ్ కొంటాను ప్లీజ్.
రాని రోంత రాని.
ఎందుకు పోదామా మనం ఎట్లా?
ఈ సెల్లు పక్క పెట్టుకో కొంచెం.
మీరు వచ్చేయండి. అట్లే టైర్ల కింద.
సార్ జెండా చాలు సార్,
జ్యోతి తీసుకో.
అనేక అనారోగ్యాలకి ప్రధాన కారణం పరిశుభ్రత లోపించడం. దీనిని దృష్టిలో పెట్టుకుని ఈ దేశ గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన విషయం అందరికీ తెలిసిందే. దీని ప్రధాన ఉద్దేశం 2019 నాటికి దేశంలో ఉన్న గ్రామాలన్నింటినీ ఓపెన్ డెఫికేషన్ ఫ్రీ చేయాలని, తర్వాత 23-24 నాటికి ODF plus గా మార్చాలనే ప్రధాన ఉద్దేశం. దానిలో భాగంగా ప్రధానమంత్రి గారే స్వయంగా చీపురు చేతబట్టి ప్రజలను భాగస్వాములు చేస్తూ స్వచ్ఛత గురించి పెద్దవాళ్ళ దగ్గర నుంచి చిన్న పిల్లల దాకా ఒక అవగాహన కల్పించి ఇవాళ స్వచ్ఛ భారత్ నిర్మించే దిశగా, తద్వారా ఆరోగ్య భారత్ నిర్మించే దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు. దాంట్లో భాగంగా దేశవ్యాప్తంగా 12 కోట్ల వ్యక్తిగత మరుగుదొడ్లను కూడా ఇజ్జత్ గర్ల పేర్లతో నిర్మించడం జరిగిన విషయం కూడా తెలిసిందే. ఇదే విధంగా దాంట్లో భాగంగా ఇవాళ ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ, అదేవిధంగా ద్రవ్య వ్యర్థ పదార్థాల నిర్వహణ చేసి తద్వారా గ్రామాలన్నింటినీ పరిశుభ్రంగా తీర్చిదిద్దడం స్వచ్ఛ భారత్ యొక్క ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగా ఇవాళ ఘన ద్రవ్య వ్యర్థ పదార్థాల నిర్వహణలో భాగంగా పంచాయతీల్లో చెత్త నుండి సంపద తయారు చేయాలని చేసే కేంద్రాలను కూడా నిర్మించడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇవాళ 5 ట్రాక్టర్లని ధర్మవరం నియోజకవర్గంలో మంజూరు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ గ్రామ పంచాయతీలు, 5 గ్రామ పంచాయతీలకి రావుల చెరువు, మల్లాకాలువ ధర్మవరం మండలంలోను, అదేవిధంగా తాడిమర్రి మండలంలో దాడితోట గ్రామానికి పంచాయతీకి, బత్తలపల్లి మండలంలో సంజీవపురం, మాల్యవంతం పంచాయతీలకు గాను స్వచ్ఛ భారత్ కింద ట్రాక్టర్లను మంజూరు చేయడం జరిగింది. ఈ ట్రాక్టర్లు ఇంటింటికి వెళ్లి గ్రీన్ అంబాసిడర్స్ ద్వారా ట్రాక్టర్లు మరియు డ్రై సైకిల్స్ ద్వారా చెత్తను సేకరించడం, ఆ చెత్తనంతా చెత్త నుండి సంపద తయారీ కేంద్రాలకి తరలించడం, అక్కడ తడి చెత్తను పొడి చెత్తను వేరు చేసి దాని నుండి సంపదను తయారు చేయడం దీని ద్వారా జరుగుతుంది. ఇది ప్రజలందరూ వీటి ఆవశ్యకత గురించి, స్వచ్ఛత ఆవశ్యకత గురించి గుర్తించాల్సిన అవసరం ఉంది. పదే పదే ప్రభుత్వం, కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం పదే పదే దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, మన గ్రామాల్ని స్వచ్ఛంగా పరిశుభ్రంగా ఉంచుకునే ఆవశ్యకత గురించి చెప్పడం జరిగింది. ఇటీవల గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు కూడా సమీక్ష నిర్వహించి ఈ స్వచ్ఛ భారత్ మీద అవగాహన కల్పించే కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది.
ఓకే.
కావలి నడిబొడ్డున భారతీయుడు గర్వంగా సెల్యూట్ చేసే 100 అడుగుల జాతీయ జెండా, ప్రతి పేదవాడికి పట్టెడు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ను ఏర్పాటు చేసి కావలి అభివృద్ధికి బంగారు బాటలు వేస్తున్న మా అభిమాన నాయకులు కావలి శాసనసభ్యులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇట్లు ఎస్కే అలహర్, ఎంటెక్, కావలి, నెల్లూరు జిల్లా.